Chandrababu Naidu గారైతే ఎలక్ట్రానిక్ రంగం విషయం గురించి కీలక ప్రకటన చేశారండి. ఆ రంగంలో 100 బిలియన్ డాలర్ల పెట్టుబడి సాధించడమే లక్ష్యంగా చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ పరికరాల ఉత్పత్తికి విస్తృత అవకాశాలున్నాయని వెల్లడించారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో శ్రీ సిటీ, హిందూపూర్, కొంపర్తి వంటి చోట పరిశ్రమలకు అనుకూల వాతావరణం ఉందని, వాటిని కేంద్రాలుగా మలిచేందుకు చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. సోమవారం నాడు నిర్వహించిన ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ 4.0 సమీక్ష సమావేశంలో ఈ విధంగా కీలక నిర్ణయాలు తీసుకున్నారండి. కొత్త పాలసీ ద్వారా దేశీయంగా దిగుమతులు తగ్గించి ఉత్పత్తి ప్రోత్సహించడంతో పాటు ఎగుమతులు పెంచేందుకు అవకాశం ఉంటుంది. గతేడాది దేశం మొత్తం 70 మిలియన్ డాలర్ల విలువైన ఎలక్ట్రానిక్ సర్క్యూట్ బోర్డులు దిగుమతి అయ్యాయని అధికారులు సమాచారం. ఈ నేపథ్యంలో ఎలక్ట్రానిక్స్ రంగంలో ఆత్మనిర్భర్ మరియు మేడ్ ఇన్ ఇండియా లక్ష్యాలను సాధించేందుకు ఉత్పత్తి స్థాయిని పెంచాలని సీఎం పేర్కొన్నారు. ఈ ఉత్పత్తులకు బ్రాండ్ను సృష్టించడం ద్వారా ఆంధ్రప్రదేశ్కి గ్లోబల్ గుర్తింపు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పారు. ఈ పరిశ్రమలు స్థాపించడానికి అనువైన ఎకో సిస్టమ్ను ఏర్పాటు చేయాలని, బెంగళూరు, చెన్నై వంటి నగరాల్లో భూముల కొరత ఉండగా ఏపీలో స్థల లభ్యత వలన పరిశ్రమలకు ఇది అవకాశంగా మారుతుందని సీఎం తెలిపారు. యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకోవాలని సూచిస్తూ ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అనే లక్ష్యాన్ని కూటమి ప్రభుత్వం పాటిస్తుందని చెప్పారు. అంతేకాకుండా IT రంగం విషయానికి వస్తే విశాఖపట్నం, అమరావతి, తిరుపతి ప్రాంతాల్లో IT కంపెనీలకు అనుకూలంగా ఉందని చంద్రబాబు నాయుడు గారు వివరించారు. ఈ నగరాల్లో 500 IT కంపెనీలను ఏర్పాటు చేయడం ద్వారా ఉద్యోగ అవకాశాలు పెరిగే అవకాశం ఉందన్నారు. అలాగే కో వర్కింగ్ స్పేసులు, స్కిల్ డెవలప్మెంట్లు, దానికోసం ఎదురు చూస్తున్న నైపుణ్య పోర్టల్ను ఇతర పోర్టల్తో ఇంటిగ్రేట్ చేయాలని ఆదేశించారు. విద్యారంగంలోనూ కొత్త పాఠ్యాంశాలను జోడించి యువతకు అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలు కల్పించాలన్నది చంద్రబాబు దృష్టికోణమని, రాష్ట్రాన్ని నాలెడ్జ్ ఎకనామిక్ లో నెంబర్ 1 గా నిలపాలన్నదే సీఎం తుది లక్ష్యంగా పేర్కొన్నారండి. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్తారన్న భరోసాలో ఎలాంటి అబద్ధము లేదు. మరి ఈ విషయమై ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.